Hello friends, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈ రోజు అయితే బయటికి వెళ్తున్నాం. ఏదో మా పాప బయటికి వెళ్ళి వచ్చింది, బయటికి వెళ్దాం రెడీ కామంటే రెడీ అయ్యాను. ఎక్కడికి వెళ్తున్నాం నాకు కూడా తెలియదండి. మరి
అసలు ఎటు వెళ్తాం, ఎక్కడ వెళ్తున్నాం అసలు తెలియదు. రెడీగా అంటే రెడీ అయినాము.
ఇప్పుడైతే బయటికి వెళ్తున్నాము. నాకైతే నిద్ర వస్తుంది, పడుకుంటుంటే కాదు కాదు పోదాం పా నడు నడు అని అయితే రెడీ చేసింది. వాళ్ళైతే కారు దగ్గర ఉన్నారు, మేమైతే లాకేస్తున్నాము.
పోతాం, కార్లో కూర్చుంటే ఇంక ఎటు ఎటు తీసుకుపోతే అటు పోతాం.
అటు వెళ్తారు.
మళ్ళీ తీసుకొచ్చి ఇంట్లో
ఎక్కడికి వెళ్ళేది
ఇంట్లో దింపితే మళ్ళీ దిగుతాం, ఉంటాం.
మంచిగా ఉంటాం ఇక అంతే. చూద్దాం, నా వ్లాగ్ అయితే కంటిన్యూ అయింది ఫ్రెండ్స్. ఈ వన్ వీక్ అయితే వ్లాగ్సే వస్తాయి, కుకింగ్ వీడియోస్ అయితే రావు. ఇది మా హస్బెండ్ లాగ్ వేస్తున్నారు.
ఇక్కడైతే చూడండి లాక్ అయితే వేసేస్తున్నాం.
ఇల్లు అయితే
సో ఇక్కడ వర్షం వచ్చేటట్టు కూడా ఉంది.
వర్షం వచ్చిపోయినాయి చిన్న
చిన్న చిన్న చినుకులు అయితే వచ్చిపోయినాయి. సో చూడండి ఫ్రెండ్స్, లాక్ అయితే వేసేసినాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇద్దరు అయితే వెళ్తున్నారు కార్లోకి. కార్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు, ఎటు తీసుకు వెళ్తే అటు వెళ్దాం. ఏమైంది, ఏదో తాగుతున్నావు
లైట్ తాగుతున్నా, తాగాలనిపించింది.
ఎందుకో? బాగా తిని గ్యాస్ ఫామ్ పట్టింది ఏంది?
ఏం పట్టలే గ్యాస్, చల్లగా ఎందుకో తాగాలనిపించింది.
నాన్నేడి,
నాన్న పావ ఇటు బయటకు పోయిందిగా పని మీద.
నువ్వు ఎందులో ఉన్నావు?
నేను కార్లో కూర్చొని ఉన్నా, కార్లో కూర్చున్నాం కదా,
ఆహాహా, వాళ్ళు వస్తే ఇంక ఎక్కడ పోతారో తెలుస్తుంది.
ఏం తెలుస్తుంది ఇక.
సరే సరే తాగు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అరటి పండ్లు తీసుకుంటున్నాం. సెవెంటీ రూపీస్ డజన్ అంటే సిక్స్టీ రూపీస్కి ఇస్తున్నారు అన్న. ఇక్కడికి వచ్చినావు ఎందుకో?
ఎట్లయితుంది అదే ఆయన వీళ్ళు అంటారు కదా, అది స్కేట్ స్కేట్స్ అది తీసుకోవడానికి వచ్చిండు.
స్కేట్సా? ఆహాహా.
అది నిన్న కూడా వచ్చిండు, కాలేదు, మళ్ళీ ఇవాళ వచ్చిండు. అదే అక్కడ చేస్తుండ్రు కదా వాళ్ళు మొత్తం.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, క్రికెట్ ఆడుతుంది అంత ఈయనతో. అమ్మ, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బాహుబలిలో ఏదో ఎత్తినట్టు ఎత్తుతున్నారు. ఇక్కడ ఫ్యాన్ చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దగా ఉందో అసలు ఈ ఫ్యాను. నేనైతే ఫస్ట్ టైం అసలు చూడడం. మా బాబాయ్ మా పిన్ని అయితే హెలికాప్టర్ లెక్క ఉంది ఇది, హెలికాప్టర్ ఉన్నట్టున్నాయి రెక్కలు అని అంటున్నారు. ఏమైంది, ఏం తీసుకున్నారు?
నేనేం తీసుకోలే, వాళ్ళే ఆ పిల్లగానే కదా స్క్రేటర్ ఏంటి అది
స్కేట్ బోర్డ్స్.
తీసుకున్నారు. ఇక మన ఏంది ఇక టైం పాస్ చేస్తున్నా.
పిన్ వచ్చిందిగా నీకు కలవడానికి.
వచ్చింది.
సడన్ సర్ప్రైజ్ ఇద్దామని మాకు చెప్పకుండా ఇంటికి వచ్చారంటే మేమైతే బయట ఉండే.
మేము ఇంట్లో మేము బయట ఉన్నాం, వారేమో మళ్ళీ మేము ఉన్న కాడికే వాళ్ళు వచ్చారు. అది పరిస్థితి.
ఎవరిని పక్కన ఎవరు ఉన్నారేంది?
మా చెల్లెలు నీకు తెలియదా?
నాకు తెలుసు, సబ్స్క్రైబర్స్కి తెలియదుగా.
సార్ మా చెల్లెలండి. మే మేమైతే నిన్న హైదరాబాద్ వచ్చాం కదా, వాళ్ళు మళ్ళీ వాళ్ళు ఎందుకు హైదరాబాద్ వచ్చిర్రంట పని మీద.
మాకు చెప్పకుండా సర్ప్రైజ్ ఇద్దామని ఇంటికి పోయిండ్రు, మేము బయట ఉన్నాం.
ఆమె సడన్ సర్ప్రైజ్ అయిపోయింది. మేము బయట
మాకు సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నారు కానీ పిన్నే సర్ప్రైజ్ అయింది.
మాట్లాడవేంది?
మాట్లాడదు, ఇక మాటలు వస్తలేవు. మాట్లాడు, హాయ్ అని చెప్పు వాళ్ళు. హాయ్.
ఇప్పుడు కెమెరా ఉందని ఏం చెప్పట్లేదు కానీ.
మా పాపకు సర్ప్రైజ్ ఇద్దామని వచ్చినాం. ఈయనైతే మా మరిది కేటిపల్లి నుంచి వచ్చిండ్రు.
ఆయనెవరు మరి?
ఆయన మా హస్బెండ్, మా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబర్స్ తెలుసులే.
ఆ!
నేనైతే అంకుల్ తెలుసు కదా, ఈయన కూడా అంకుల్ అవుతారు మీకు. మా చిన్న చిన్న మరిది అండి. మాకు కలవడానికి అయితే వస్తే మేమైతే ఇంట్లో లేము కాబట్టి వారు మళ్ళీ మాకు కలవడానికి ఇక్కడికి వచ్చారు. వారు సడన్ సర్ప్రైజ్ అయిపోయారు.
ఆ!
సర్ప్రైజ్ ఇద్దామని వచ్చారు.
ఏమైంది, ఎక్కడికి వచ్చినావు?
డీమార్ట్ ఏమో స్టవ్ తీసుకుందామని, పిన్ని స్టవ్ తీసుకుంటా అంటుంది కదా, అన్ని సడన్ సడన్గా తిరుగుతున్నారు రోడ్ల మీద.
ఎందుకు, ఏం తీసుకోవాలి? పిన్ని వాళ్ళు తీసుకునేది ఉంటే నువ్వు కూడా వచ్చినావా?
మంచిగా ఉంటే నేను కూడా ఒకటి తీసుకుంటాను.
వచ్చినావు కానీ నువ్వు షాపింగ్ ఏం చేయకు,
నేనేం చెయ్యను కూడా. షాపింగ్ అంటే మనకు వాచిపోద్ది. వద్దు షాపింగ్ వద్దు, ఏమొద్దు ఇవాళ.
పిన్ని చేసుకుంటుంది చేసుకొని.
ఒకటే ఆమె తీసుకుంటుంది
అది డీమార్ట్లో ఒక్కటని పోతే వంద పడతాయి ఐటెంలు.
పడతాయి, వద్దు ఇక. ఒక్క రూపాయి వంద రూపాయలు ఒకటి వేసుకుంటే పది పడితే వెయ్యి రూపాయలు, ఇరవై పడితే రెండు వేలు. వద్దులే నాన్న, ఇవాళ మనకేమద్దు.
సడన్ సడన్గా అన్నీ అవి మంచి ఇద్దరు తిరుగుతున్నారుగా అక్క చెల్లెళ్ళు.
తిరుగుతున్నాం ఇక.
అయితే చూడండి ఫ్రెండ్స్, మా మదర్కి అయితే ముందే వార్నింగ్ ఇచ్చేసిన, షాపింగ్ గీపింగ్ ఏం చేయకని. పిన్ని వాళ్ళే చేస్తున్నారు. ఏమైంది, అయిపోయిందా షాపింగ్?
అయిపోయింది ఇక. ఇది మనోడు, ఇది నువ్వు, ఇది నేను.
డిమార్ట్ పోయి మూడే చేసినావా షాపింగ్?
ఆమె పెద్ద స్టీల్ పెద్దదంట, ఫంక్షన్లలో ఉండేది చిన్నదంట.
ఫంక్షన్లలో పెట్టేస్తావా? అట్లాంటివి మనకు డిమార్ట్లు ఉండవుగా.
డిమార్ట్లో ఉండవు. నాకు అట్లా చెప్పలేదు, స్టీల్ పోయాక అన్నది. సరేలే నాకు కూడా కావాలన్నట్టు ఇది కానీ ఇది వివరం చెప్పలేదు ఆమె. పోయి ఈడ ఉండవు, అందుకోసం ఎమ్మట వచ్చి
ఈడు ఉండవు అవి. అమ్మ ఎట్లనో వచ్చిండ్రమ్మ తొందరగానే మూడే తీసుకుని.
అయినా కానీ మూడు ఐటెంలు మూడు వందలు
అమ్మ డబ్బులు అయితే మిగిలిచ్చినావుగా ఈసారి.
మిగిలిచ్చిన.
ఓకే ఫ్రెండ్స్, చూడండి డిమార్ట్కి వచ్చి ఇంత తక్కువ షాపింగ్ చేసిన దాంట్లో మా అమ్మనే అనుకుంటా.
ఫస్ట్ సారి
చూడండి ఫ్రెండ్స్, మా ఫాదర్ ఇక్కడ వచ్చినప్పటి నుంచి పార్సల్ తేవడమే సరిపోతుంది. ఇంకా మరి ఇందులో ఏమున్నాయో నాకైతే తెలియదు, ఏం తెప్పించిందో అక్క. సో ఇందులో వెజ్ ఉన్నాయంట, నాన్ వెజ్ ఉన్నాయంట. సో మనం తినేటప్పుడు ఇందులో ఏమున్నాయో చూద్దాం. ఇక్కడైతే చూడండి మా మదర్ అయితే పాపం అలసిపోయి పడుకున్నారు అనుకుంటా. పాపం మన ఇల్లు ఇట్లున్నప్పుడు పిన్ని వాళ్ళు వచ్చిండ్రు, సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నారు కానీ ఇల్లు చూసి షాక్ అయినారేమో. మా మదర్ అయితే పడుకున్నారు. మమ్మీ మమ్మీ డాడీ వచ్చిండు, ఫుడ్ తెచ్చింది, తిని పడుకో. పిన్నికి కూడా పెట్టు కొంచెం. చూడండి ఫ్రెండ్స్, మా అక్క అయితే అన్నం అయితే పెడుతుంది అందరికీ. ఈరోజు పిన్ని వాళ్ళు వచ్చిండ్రని బయట నుంచి తెచ్చినాం, ఇంట్లో వండే సిచ్యువేషన్ లేదు, శౌర్య అంకుల్కి ఇస్తున్నాం. ఇక్కడైతే చూడండి మా పిన్ని చిన్న ఆయనతో కూర్చున్నారు. ఇదైతే చూడండి శౌర్య అంకుల్, శౌర్య అంకుల్ అంటే డ్రైవర్ అంకుల్, మా పిన్ని వాళ్ళు తీసుకొచ్చారు. ఇక్కడైతే ఆకలి అవుతుంది, ఎప్పుడెప్పుడు ఇంత పెడితే తిని పడుకుందామని చూస్తున్నా అన్న. ఇక్కడైతే చూడండి కాజు పన్నీర్ బిర్యానీ, ఇదైతే చిన్నాయన కోసము, మా మాహిర్ కోసము. ఇక్కడైతే చూడండి మా మదర్ సర్వ్ చేయాలి కానీ ఈరోజు మా పిన్ని మా అమ్మకైతే వేస్తున్నారు. ఇక్కడైతే చూడండి జీరా రైస్ తెప్పించుకున్నారు మా మదర్. ఈ బిర్యానీలు గిర్యానీలు నాకు వద్దమ్మా, ప్లెయిన్ రైస్ జీరా రైస్ ఉంటే చాలని జీరా రైస్ తెప్పించుకున్నారు. ఏమైంది జీరా రైస్ తెప్పించుకున్నావు?
రోజు ఎప్పుడు వచ్చి తింటున్నాం బిర్యానీలు బగారాలు, అమ్మ తిని తిని బోర్ వస్తుంది.
అందుకే ఇంకా ప్లెయిన్ రైస్ అని జీరా రైస్ తెప్పించుకున్నావా?
జీరా రైస్ తెప్పించుకున్నా.
మరి పిన్ని వాళ్ళకి ఏం తెచ్చిండ్రు?
బిర్యానీ.
ఆహాహా. వెజ్ పులావ్,
నాన్న ఏదో తింటుంది.
వెజ్ బిర్యానీ, కాజు పన్నీర్ బిర్యానీ.
కాజు పన్నీర్, కాజు పన్నీర్ బిర్యానీ.
ఇక్కడ చూడండి చిన్న ఆయన అయితే అందరు ప్లేట్లు అయితే లాగుతున్నాడు. పీస్ కూడా వేసుకో, పీస్ వేసుకో పిన్ని. ఇక్కడ చూడండి మా మాహిర్ తింటుండు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ అందరం అయితే తినేస్తున్నాము. ఇక్కడైతే పిన్ని కూడా తినేస్తున్నారు. సో మనం డిన్నర్ చేసిన తర్వాత మళ్ళీ కలుద్దాం. ఏమైంది ఇద్దరు కూర్చున్నారు అక్క చెల్లెళ్ళు?
ఏం లేదు, ఇక తినేసినాము, పక్కలైతే వేసినాయి. ఇక
మరి పిన్ని ఏంది బుర్క మీదనే ఉంది,
ఇక ఉంటారో పోతారో ఇక అయ్యమ్మ
ఇంక తెలియదు. మరి పిన్ని వాళ్ళు ఉంటారో పోతారో మనకి ఈ అంకుల్ వస్తే తెలుస్తుంది, నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది ఉంటారో పోతారో.
నెక్స్ట్ వీడియోలో చెప్తాం. ఉంటారో పోతారు అది.
ఇంక అందుకే ఇంక బుర్క మీదనే కూర్చుంది పిన్ని, పోవాలి రేపు పని ఉందని అంటుంది. మా అంకుల్ వస్తే తెలుస్తుంది పోతారా ఉంటారో.
పోతారు.
ఓకే ఫ్రెండ్స్ వీడియో అవును
ఎవరు పడుకుంటుంది అక్కడ లోపల బెడ్రూమ్లో
ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నాము. వ్లాగ్ అయితే మంచిగా ఉంటుంది, మొత్తం చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్.
బాయ్ అండి.
Bye, good night.